అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతిని. అందమైన దానా చందమామ లాంటి
చిన్న సైకిల్ రూపాయలు
అబ్బబ్బబ్బబ్బా, బెంగళూరులోన
ఉండు, మా ఎక్క వస్తుంది. భలే భలే మావయ్య.
బంగారంగిడి నాది, బంగారంత నీవే శృంగారించుకో. బెంగళూరులోన బంగారంగిడి,
బెంగళూరులోన వద్దాలంగిడి నాది,
బంగారంత నీవే శృంగారించుకోవే.
నా బంగారం నాకే శృంగారు.
ఏ లలా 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 లలా. ఓహో ఆహా. రాయి చోటిలోన. అబ్బా ఏముందన్న పాప, పాప గానా బోల్చే క్యా జే మదర్సానే. నేను కబ్బడి నీళ్ళు ఎక్కువైపోయినావా? రా రా.
అగజామున నిద్రలేతే ఎన్నేలాయలో, పసిగుమ్మ లేకపోతే ఎన్నేలాయలో.
ఏ ఆకాశాన్ని చినేసి వెన్నెలాయిలో అవుతుకొమ్మ లేకపోతే వెన్నెలాయిలో.
కొమ్మ లేకపోతే ఎన్నేలాయలో
ఏ అవుతుకొమ్మ లేకపోతే వెన్నెలాయిలో నా కొడుకు నడుము ఇరుకు బాట వెన్నెలాయిలో.
హరిలుకు తీసేవారు ఎవరే ఎన్నేలాయలో, ముందు వడక దున్నవాడే ఎన్నేలాయలో.
కులుకు నడుము ఇనుకు బాట వెన్నెలాయిలో ఇనుకు తీసేవారు ఎవరు వెన్నెలాయిలో.
ఎన్నేలాయలో,
ఏ
ముద్దులా
ముద్దులామే నత కుడికే వెన్నెలాయి.
ఏ బాబు, అగ జాము నిద్రలేసి ఆకాశాన్ని ఇచ్చినేశాను.
ఆహా, వేశారు.
నా కులుకోడు మెలుగు పట్టింది.
మరి
ఇలుకు తీసేవారు ఎవరు తెలిసినా?
ఎవరమ్మా?
అలాగే తెలుగు బాబు.
ఆహా,
ఇలుకు తీసేవారు ఎవరే ఎన్నేలాయలో, ముద్దులా మాబాయే వెన్నెలాయలో.
ముద్దులామే నత కుడికే వెన్నెలాయిలో.
ఇలుకు తీసేవారు ఎవరే ఎన్నేలాయలో, ముద్దులా మాబాయే ఎన్నేలాయలో. అరే బాబు,
ఎలక్క మీ అమ్మగారు ఎలక రోగమా?
ఎలా యాలక్క అంటే ఇది మాటల్లో మర్చి ఉంటేని
యాలక్కనా?
అవును బాబు.
పాప పెళ్ళయింది నీకు?
నాక నీకు విషయం తెలిసినా?
ఏమే ఏందయిందమ్మా?
నేను ఇంకా ఇండ్లా, అదే ఇండ్లా,
ఏంది క్షేమం పోసిన తెగ పోస్తాను, ఏందయింది అది అని అడుగుతాను ఇది.
ఏ నేనా బాబు?
అదేరా
ఏమ్మా?
పదేళ్ళ పైన పన్నెండేళ్ళకి లోబరైతాండ్లా, అదే ఉండలా బాబు.
నీకు చెప్పేదానికి సిగ్గు లేకపోయినా మాకు ఇన్నేదానికన్నా లజ్జ ఉండాలి కొంచెం
యాలరా?
కదా. మరి మాటల్లో మర్చి ఉంటిని
అవును బాబు. అవునా? అట్లా నేను పోనా పోతానా పుల్లా?
ఐదు వందలకు కొంచెమన్నా ఒకవేళ పది రూపాయలకైతే.
కొంచెంగా కదలరా. ఓ పది రూపాయలకి చెప్పాలి మళ్ళీ విని ఐదు కడుగు పెట్టేదాన్ని కాదు బాబు.
ఆహా, మాటల్లో మర్చి ఉంటుంది.
అవును బాబు.
మళ్ళీ మీరు చేసే పని మాటలే ఉంటున్నాను.
మేము చేసే పని బాటలా?
ఏ ఊరు పాప మంది?
మా దేవుని అడుగుతున్నావు కదా.
పెళ్ళయిందా?
లేదు.
వస్తావైతే?
ఎక్కడికి? యాడికి చెప్పు.
నా బట్ట యాడి కన్ను కొడతాడవా
ఆహా, నాతో వస్తావా అట్లా
ఎట్లా అని ఒకసారి
నేను అన్నలే అన్నలే నేను.
బాబు నేనా
మరి మీ ఊరు పేరు తెలుపు కలికింపుదరు పాప.
మా ఊరు బాబు, అలాగే నాకు ఇచ్చిరాయడా.
అవును.
ఆహా గుత్తి వల్లారి దేశం గోలమ్మే తాన్నిరా బాబు, గోలమ్మే తాన్నిరా. గుత్తి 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 వల్లారి దేశం గోలమ్మే తాన్నిరా బాబు, గోలమ్మే తాన్నిరా. బాబు మాది గుత్తి వల్లారి దేశము.
అవును.
ఎవరితను
అయ్యా మో ఎలా ఏయ్ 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 అయ్యా
తెలుసు ఇప్పుడు అదేమంటారు నింటివా?
పోతే పని గౌను గౌనుండి పోతే పని గౌనుండి గమ్ము నుండి పోతే.
చూడు ఇప్పుడు విను కాదురా, అది ఏమని నింటివా?
అయ్యా ఏమో నిందే.
ఆ అమ్మ అంతలా ఉంది, ఏ విధంగా
అయ్యా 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 ఓ అయ్యా గమ్ము నుండి గంగులు గంగులమ్మ అని గమ్ము నుండి అమ్మా
వాళ్ళ మొగుడు నేను కట్టుకుంటాడా? చూడు నాకు అట్లంటే
రేగిపోతుందేమో.
నాకు ఆ మాట నాకు కొద్ది కొద్ది దిక్కు ఏడుపు.
అయ్యా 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 పరకుల లేని పుచ్చుకుంటాయి దాంతో.
అయ్యో
నువ్వు చేసే పనులన్నీ అలకా పనులే, మంచి పనులు ఒకటి ఉండవు.
బాబు మాది గుత్తి బళ్ళారి దేశము, గోల మీద అంటారు బాబు.
ఇట్లా మాట కదా మెట్టేట్లు తినేదా మీదే గుత్తి, మాది కదా గుత్తే.
ఎలా
మీదా
ఏం గంగులమ్మ మాదే కదా గుత్తే. ఉండు ఉండు ఓ పెద్ద మంచి న్యాయం అడిగిదా ముందు.
అడుగు
ఏం గంగులమ్మ మాదే కదా గుత్తే. వాడు ఎవడు మొట్ట మోప మగ ఉండరు చెప్పు.
ఇంతవరకు పోయింది అక్కడ. నువ్వని చెప్తా చెప్పు.
జుకో జుకో అమ్మో అయ్యా అయ్యా కదా గుత్తి మాది మీద గుంత.
ఏంది ఎవరు నా గల్లుగా నా ముందర ముఖము గుర్తంటే నీ గుర్తు కాదురా, నీ గుర్తుకు చేతిలో పెడతా.
గుత్తి మాదే. అయ్యా అయ్యా
ఈ గుత్తి కాదు బాబు, గుంతకల్ల కవతల కసాపురం కీతల
ఇంకేదే దూరమా?
గుంతకల్లు, అనంతపురం దగ్గర ఉండే గుంతకల్లు.
ఆడుండే గుంత అదే మళ్ళీ మీరు పుట్టినిల్లు?
అవును బాబు, మాది పుట్టినల్లా బాబు. అవురా వంకి టెంకిల్లరు బాలు బళ్ళారి దేశ బాలు బాలు బళ్ళారి దేశ మాది పొట్టిల్లు బాబు, మాది పొట్టిల్లు.
బాబు బాబు మాది బాలు బళ్ళారి దేశము, నాది పుట్టినిల్లు బాబు.
అలక ఆహా, మరి మీ అత్తగారి ఇల్లు ఓంకి
మా అత్తగారిల్లా బాబు. అవురా వంకి టెంకిల్లర కోట వంకి వంకి టెంకిల్లర కోట మాది వత్తుల్లర బాబు. బాబు వంకి టెంకిల కోట మాది అత్తగారిల్లు బాబు.
మీది చేసే పని బాటలు ఏమంటున్నా?
మాది చేసే బాట్ల బాబు, అది చెప్తాను నాకు దొరక బాబు.
అల్లే చెప్పు
చెప్పల్లా
చెప్పు.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ మంత్రి కరుడా. ఇందా సుందరగిరి బట్ట మేలేటి సుందర దాదమరా మంత్రి కరుడా లేరు. సీమ కన్నుల తీరల గట్టి సుందరి దాదినిరా మందిరి కరుడా నేను. బాబు తలారి
అమ్మా.
సుందరగిరి పట్టణ సుందరనాథమ్మంటారు.
ఆహా, అవును
చీమ కన్నుల చీర కట్టేది, పాము కళ్ళు రైతులు దొరికేది మంత్రసానమ్మంటారు.
అవును,
నేను చేసే పని బాటలు నీకు తెలుసునా?
అలాగనే తెలుపమ్మా.
గోయిందా మూడు నెల్లూరా గర్భవతికి కానుక చేసదురా నేను ఆ మంతరదానమరా.
కానుపు చేసేది సుందరదాజమ్మ.
నాలుగు నెల్లూరా గర్భవతికి కానుక చేసేటి నేను ఆ మంతరదానమరా బాబా. ఐదు నెల్లూరా గర్భవతికి కానుక చేసేటి నేను ఆ సుందరి దానమరా బాబా. అట్లా ఆరు నెల్లూరా గర్భవతికి కానుక చేసేటి నేను మంతరదానమరా బాబా. తొమ్మిది నెలల గంగావతికి కానుపు చేసదురా నేను ఆ మంతరదానమరా బాబు.
నిన్ను కాని పెళ్లి చేసుకుంటే గనా మంచి పని.
ఎలా?
మగవాళ్ళకేం పనులు అన్నీ నువ్వే చేసుకుంటావు.
అయ్యా నువ్వు అట్లా చేస్తానువా?
ఇంకేమే ఎవరా నా పెళ్ళ మేడట్లు చేయలేదా?
నువ్వా బాబు?
నిన్ను చేసుకుంటే మేలు. ఎట్లా గగలమ్మా?
నోరు తెరబంది దానికి,
నేను ఆడ చేసుకోనిలే అమ్మా.
దానికి ముక్రాదం బట్టి బస్తా కాయబెట్టి పచ్చి బస్తా పరిచయం పడుతుంది.
నిద్రపోయినప్పుడు వాళ్ళు పొరపాట్ల అట్లేసింది అనుకో. అబ్బా ఆయన చూడు మనసు నిలవలేదే, నీకేం పోయే కలం. నీ
ఆ యొక్క నన్ను చూస్తాంటే అట్లా అనిపిస్తా ఉంది
పాల్గొండపురి పట్టణంలో శీలం కొండమ్మ దేవుని నవమాసములతోన్నది.
బాబు.
అలాగనే పోదాం పోదమ్మా, ఆటపాటలతో పోదాము.
ఆడబడంతనా అలాగని బయలుదేరదామా?
గోవిందా.
నీకేం చెవులు ఎక్కడ వినాయని ఈ పిల్లోడు అప్పటి నుంచి ఏమంటాడు తెలిసిన?
ఎవర్రా? ఏమంటారు
ఏముంది
రే? ఆ అప్ప ఎవరనుకోండావు?
ఎవరా
నా పాత మెండగాడు
అన్నలే జెర్సీ గుడ్డులే.
అంటాడు నన్ను.
ఏమన్నా ఇచ్చినా ఏమన్నా కాళ్ళ
నా పాత మెండగాడు కాబట్టి నువ్వు మాటలు అంటారు. నాకు పెట్టినోడు చేసినోడు చెందినోడు రా.
అదే ఇది
ఇక్కడ చూపిస్తా అండా చూడు సాయిగాడు
ఎంతమంది నీ మగ ముసిపెట్ట నీకు?
చూడా అందులో అయినా ఫ్లైఓవర్ పిండి పోయేదే.
బాబు.
అలాగని మీ కొండమ్మ వెనక చేరవద్దామా?
ఆహా
పదరే పోతాము తల్లరివాడ కొండమ్మ మేడకు పోతాము తల్లరివాడ. రాతరిగమ బదలిద తాని పాడుతూ తరిగమ బదలిద తరిగమ బదలిద తరిగమ బదలిద తో తరిగమ బదలిద తాని పాడుతూ సకల సకల సంతోషముతోన
పోతాము
గంగా గాజులే.
తల్లి.
పాల నొప్పులు భారమాయనే అమ్మ, బాల నొప్పులు నాకు భారమాయనమ్మ, కాను పులట్ల కడతిట్టు మాయమ్మ, బిడ్డ నొప్పులు భారమాయనే ఓయమ్మా,
గోవిందా
పాల నొప్పులు భారమాయనే అమ్మా.
అమ్మమ్మని తలజాలని ఓయమ్మా,
పెద్దమ్మా,
పెద్దమ్మా
పాల నొప్పులు చాలా భారం కూడా ఉన్నాయవ్వా.
అవ్వా రే ఆంటీ
ఆంటీ యాన నీకు నేను తెగించుకోపో నాకు ఏమడుగుతున్నాయన ఎట్లా లంచిని పెట్టుకొచ్చినావురా? కారం చేస్తే మంత్రసాన్ని దొరుకున్నట్టు ఊరి దగ్గర నోరు కొట్టుకుని దాన్ని పిలుచుకొని వచ్చినావు కదరా.
ఓ సాలిచ్చమ్మా, నేను వచ్చి అక్కడ ఓయమ్మ ఓడైనా అంటానేవే, ఎవరమ్మా నువ్వు?
నేనమ్మా, నేనే తల్లి నీ సాటి ఆడదాన్నమ్మా.
ఆయమ్మే కొండమ్మ,
దయమ్మ నీ మొగ్గుడు చూడు
ఏమైనా కొండమ్మదేవి బాబు తలారి ఎంత మాత్రం పెట్టారు భార్య కదా,
ఆయమ్మే కొండమ్మ. దండ పెట్ట. ఏం నీకేం ఆ మర్యాద ఉందా?
చక్క దండ ప్రమాణం చేద్దాము నాయనా. దండమమ్మ పదివేలు దండమే శీలమ కొండమ్మ నీకు, అమ్మా నీకు చాలా పదివేలు దండమే శీలమ కొండమ్మ తల్లి.
అమ్మా.
ఏ నన్ను పిలిచిన పనిలేమమ్మ నాతో మాటేమి
ఏమ్మా
అమ్మా కొండమ్మదేవి.
అమ్మా, ఆ రవి కొడుకు కరెంటు పని చేసేవాడల్లా దీనికి ఎరుతు పెట్టాలమ్మా అంటున్నాడమ్మా.
ఎవడు వాడు?
నీ ముండగాడ
వానికి పెడతా కరెంటు నేను,
నీకు ఎరుతు పెట్టాలని చెప్తాడమ్మా రవి కొడుకు.
వాడు నాకు ఎత్తు పెడతాడమ్మా, నేను వాడు డైరెక్ట్ కరెంటే పెట్టేసి ఎగిరి పడి సస్తావు నా గలిగా, నా కరెంటు కలిగి పెట్టానంటే నీకు.
మళ్ళీ మళ్ళీ ఆ పిల్ల రాడు, అప్పుడు ముందు వచ్చింది అంత పని.
అమ్మ కొండమ్మదేవి, మన మాటలకేమి గిని
అయ్యో ఎరుతు పెడతాడటమ్మా అని పిల్లాడు.
ఆయమ్మ డైరెక్ట్ గా పేసేస్తుందంటమ్మ.
ఆయమ్మ గంగులమ్మ చెప్తాంది అక్క, ఇది సన్న లంచ్ కాదు నా మొగ్గుని పెట్టుకొని తింటుంది గంగులమ్మ.
వాళ్ళ మొగుడిని కాదు నేను పెట్టుకొని నేను వాళ్ళ కొడుకుని గిని
వాడిని ఇచ్చిపెట్టినలేదా?
ఇసిపెట్లా. అంతేకాదు వాళ్ళ అల్లుడు కూడా.
అందుకే కానీ నిజాలు అడగదామని.
అమ్మా బాల నొప్పులు చాలా భారంగా ఉన్నాయి తల్లి, తొందరగా అట్లా కాను దీని మిండగల పుణ్యం ఉంటుందమ్మా.
కొండమదేవి, అమ్మ మంత్రసాని, నీకు కనుమ చేయాలంటే నాకు నోటి పిచ్చి కొంచెం ఉందమ్మా.
నాకు దగ్గరికి అయ్యామని తిన్నే ఒక్క ఎవరే నీకు ఆ రంగు చూపించింది నీకు దగ్గరనే
అందుకే నువ్వు నన్ను రామని.
లంజ
చాలా
అయిపోయి పిలుస్తాను నిన్నేమో.
అయ్యో నా కప్పుదా, నా కప్పు స్వామి, నా కప్పుదా,
పోయా పోనట్టు పో.
నా కప్పు స్వామి.
అమ్మా ఏమి కావాలా అడుగు తల్లి.
అమ్మ కొండమదేవి, నాకు ఒక్క కులమని కడుపు చేయలేదమ్మా.
ఒక్కకు మీద వండ పన్నాని తొందరతనమ్మా తొందరతమ్మా.
ఒక్క మీద వండవనాని తొందరదాదమ్మా, తొందరదానమ్మా.
అయ్యో ఏం బాగా ఓ మంతరతనమ్మా.
ఒక్క మీద అయ్యో బండవనాని మందరదానమ్మా, మందరదానమ్మా.
రవణ కొడుకు నీకు జత వేస్తే కోటి రూపాయలు ఎద్దులైనా పడవక్క జత.
అయ్యో సాలి సాలిచ్చమ్మా, అంత ఒక్కేసుకున్నాక నన్ను వేసుకోండి.